ఇక చివరగా మీనరాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి గురువుగారు?
మీనరాశి వారికి 4 గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి. జంట గ్రహాలు రవి బుధులు ఏకాదశంలో యోగిస్తున్నారు. జన్మరాశిలో చంద్ర శుక్రులు దివ్యంగా యోగిస్తున్నారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శుభం జరుగుతుంది. ఆశించిన ఫలితాలు లభిస్తాయి. మీరు అనుకున్న విధంగానే పనుల్లో విజయం ఉంటుంది. పని ప్రారంభించిన తర్వాత ఎటువంటి మార్పులు చేర్పులు చేయకుండా ధర్మబద్ధంగా నిజాయితీగా మీ కర్తవ్యాలను మీరు సకాలంలో చక్కగా పూర్తి చేసుకోవాలి. ఒత్తిడికి గురి కావద్దు, చంచలత్వంతో వ్యవహరించవద్దు. ఉద్యోగంలో అధికార లాభం సూచితం, మేలు చేకూరుతుంది. ఉద్యోగంలో చేసే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. క్రమంగా కార్యసిద్ధిని సాధిస్తారు. అభీష్ట సిద్ధి కలుగుతుంది. పెద్దల ప్రోత్సాహం ఉంటుంది. తోటివారి నుండి సహాయ సహకారాలు అందుతాయి. ప్రతిభతో పనిచేసి విజయాన్ని సాధించండి. అలాగే వ్యాపారంలో విశేషమైనటువంటి శుభమున్నది. ప్రతిభతో నూతన వ్యాపారాలు ప్రారంభిస్తే మంచి జరుగుతుంది. పలు మార్గాల్లో లాభాలుంటాయి. ఆర్థికంగా మేలు జరుగుతుంది. కొందరికి మీ వల్ల వ్యాపార రీత్యా ఉపయోగకరంగా ఉంటుంది. ధనధాన్యాది యోగాలు అనుకూల ఫలితాలను ఇస్తాయి. వచ్చిన అవకాశాన్ని ధనరూపంగా మార్చుకోండి. ప్రతి ఆలోచన ఆర్థిక అభివృద్ధి వైపే ఉండాలి. స్థిరాస్తులను వృద్ధి చేసే విధంగానే మన ప్రయత్నాలు ఉండాలి. కుటుంబ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని అదృష్టాన్ని పెంపొందించుకునే విధంగా కృషిని కొనసాగించండి. ఆస్తులు వృద్ధి చెందుతాయి.
మీనరాశి వారు ఏ స్తోత్రం పఠించాలంటారు?
మీనరాశి వారికి జన్మశుక్రయోగం యోగిస్తోంది కాబట్టి లక్ష్మీ ధ్యానం చేయటం చాలా మంచిది.
వీరు ఏ ఆలయాన్ని సందర్శించుకుంటే బాగుంటుందంటారు?
మహాలక్ష్మి అమ్మవారిని దర్శిస్తే మేలు జరుగుతుంది.
అలాగే ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
దానాలు చేయవలసినంత గ్రహదోషం ఈ వారంలో గోచరించటం లేదు.